హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు పెరుగు చారు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు మనకు చారులాగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేసి బాగా వేగనివ్వాలి. నెక్స్ట్ కరివేపాకు, కొంచెం జీలకర్ర కూడా వేయాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు పెరుగుని చిలికి ఉంచుకోవాలి. పెరుగుని ఇలా చిలికి ఉంచుకుంటేనే బాగుంటుంది, గడ్డలు గడ్డలుగా లేకుండా చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు ఫ్రై అయిందో లేదో చూసుకోవాలి. తాలింపు కంప్లీట్గా ఫ్రై అయ్యాక అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. తాలింపు కంప్లీట్గా ఫ్రై అయ్యాక పసుపు వేసుకొని చిలికి ఉంచుకున్న పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. పెరుగు మరీ గట్టిగా ఉన్నట్టయితే కొన్ని వాటర్ కలుపుకోవాలి, మరీ పల్చగా ఉంటే అవసరం లేదు. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ కొంచెం వేసుకోండి. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ పెరుగు చారు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఈ పెరుగు చారు అనేది మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉండేలాగా చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.